ఆవు పులి కథ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఆవులు వచ్చేసి మన కృష్ణుడికి ఎంతో ఇష్టము. ఎందుకు ఇష్టము ఏంటి అనేది నేను వీడియో చివరిలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ కథ మనకి మన పెద్దల నుంచి చెప్పుకుంటూ వస్తున్న కథే. ఈ కథ సత్ప్రవర్తనకి కలిగిన కథ. శాంతి స్వభావురాలైన ఈ ఆవు క్రూర మృగమైన పెద్ద పులి చేత గాయపడిన ఈ ఆవు తన వినయం, సహనం, నిజాయితీల వల్ల ఆ క్రూరమైన పులిలో మార్పు తీసుకురావడమే ఈ పుణ్యకోటి కథ. నిజాయితీ గుణాన్ని తెలియజేయడమే ఈ పుణ్యకోటి కథ. మనసుని ఆకట్టుకునే కథ ఇది. శాంతి స్వభావి అయిన ఆవు గురించి తెలియజేసే కథ ఇది. ఆ ఆవుకు ఒకరోజు పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఆవు యజమాని అయిన పెద్దాయన దాని బాధ చూసి చాలా బాధపడ్డాడు. ఆ రోజు నైట్ అంతా దేవుడికి ప్రార్థిస్తూ ఆవు పిల్ల ఇద్దరు బాగుండాలని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడు. మరుసటి రోజు పొద్దున సూర్యోదయానికన్నా ముందే ఆవు దూడకు జన్మనిస్తుంది ఆవు. దాన్ని చూసి చాలా సంతోషిస్తాడు తన యజమాని. ఆ పెద్ద ఆయన ఆ సంతోషంలో ఆ పెద్దాయన కథ ఇది. ధరణి మండల మధ్యలోన ఆవులతో గొర్రెలవాడు తాలిల్లుడి కథ ఇది. మామిడి చెట్టు నీడలోన వేణు ఊదుతూ గొర్లవాడు చుట్టూ ఉన్న ఆవులను రండి రండని పిలిచెను.
గంగ రావే గౌరి రావే తుంగభద్ర నీవు రావే పుణ్యకోటి నీవు రావే అని అతను పిలిచెను. గొర్లవాడి పిలుపు వినగా ఆవులన్నీ వచ్చి నిలిచి వచ్చి నిలువగా కుండలన్నీ పాలతోని నిండెను. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది. కొండ చివర అడవిలోన అద్భుతాల క్రూర మృగము ఆకలంటూ విర్రవీగుతూ వేటనే మొదలెట్టెనా పులి. అసురుడై గర్జించెనా పులి. ఎరని వెదుకుతూ పరుగు ముందుకు ఆవుశాలని దాడి చెయ్యగా చెదిరిపోయెను ఆవులు. కొండ చివర అడవిలోన ఆకలంటూ విర్రవీగుతూ వేటనే మొదలెట్టెను. అసురుడై గర్జించెనా పులి ఎరని వెతుకుతూ వేట ముందుకు ఆవుశాలపై దాడి చెయ్యగా చెదిరిపోయెను ఆవులు. అన్ని ఆవులు ఒక చోట ఉండగా పుణ్యకోటి మాత్రం మరొక చోట ఉంది. అక్కడ మేస్తూ ఉంది గడ్డి. ఒక్కసారిగా ఆవులన్నీ పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా ఆ పులిని చూస్తుంది పుణ్యకోటి. లాస్ట్లో ఉన్నది ఈ పుణ్యకోటి కనుక పుణ్యకోటి వెనక పడుతుంది పులి. పుణ్యకోటి అనే ఆవు దూడగూర్చి ఆలోచిస్తూ పాలు తనకు పట్టాలంటూ సాల వైపుకు వెళ్ళెను. వెళ్ళిన తర్వాత ఇంకా ఎటు వెళ్ళడానికి లేదనమాట, చుట్టూ గోడ ఉండిపోయింది. అలా ఉన్నప్పుడు ఆవు ఆకలికి ఆహారం ఇది అని దుష్టబుద్ధి కలిగిన పులి ఆవు పైపు ముందుకు అడుగులేస్తూ వెళ్ళెను. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది.
ఆవుకు ఆ టైంలో తన దూడ గుర్తు వచ్చి చాలా బాధపడుతూ ఉంది. పులి ఆవుతో ఇలా అంటుంది, తెల్ల తోలుని చీల్చివేస్తా, ఆకలంతా తీర్చుకుంటా, అసరఘోషతో ఘోర చూపుతో రంకెలేశను ఆ పులి. విన్నపాన్ని కాస్త వినమని ఆవు పులిని అడుగుతుంది. పాలు పట్టి వస్తాను, పిల్లకి నా కోసం వేచి ఉంది అని అడుగుతూ ఉంది ఆవు. వదిలిపెట్టను నీ ఆకలి, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్తుంది. ఆ పులి ఇలా అంటుంది, ఆకలికి ఆహారం నీవు, ఎందుకు నిన్ను విడవాలి నేను, ఇప్పుడు వదిలేస్తే రానే రావింకెప్పుడు అంటుంది పులి. ఆ ఆవు ఇలా ఏడుస్తూ చెప్తూ ఉందన్నమాట, సత్యమే ఓ కన్న తండ్రి, సత్యమే నా బంధుమిత్రువు, సత్యమాటను తప్పితే మెచ్చడు ఆ దేవుడు, నన్ను క్షమించడు ఆ దేవుడు అని పలుకుతుంది. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది, సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది. ఈ మాటలు విన్న పులి ఆవు మాటలు నమ్మి వదులుతుంది వెళ్ళమని. మళ్ళీ నువ్వు రావాలి అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది పులి. ఆవు తన దూడ దగ్గరికి వెళ్ళిన తర్వాత దూడతో ఇలా అంటుంది, నేను అక్కడ పులికి సత్యవాకిని చెప్పేసి వచ్చాను, చివరిసారిగా నిన్ను చూడ్డానికి అని బాధపడుతూ ఉంది. ఆ పుణ్యకోటి బాధను చూసిన చుట్టూ ఉన్న ఆవులన్నీ కంటతడి పెట్టసాగాయి. అప్పుడు దూడ అంటుంది పుణ్యకోటితో, ఎవరి పాలు తాగనమ్మా, ఎవరి అండన బ్రతకనమ్మా, ఎవరి వడిలో నిదురపోను, ఎవరి ప్రేమను అడగను. అప్పుడు పుణ్యకోటి అక్కడున్న ఆవులకి ఇలా చెప్తుంది, అక్కలారా చెల్లిలారా, పిల్ల కాస్త నా బిడ్డ ఏదైనా తప్పు చేస్తే మరణించే బుద్ధి నేర్పండి అని బాధపడుతూ బాధతో చెబుతూ ఉందన్నమాట పుణ్యకోటి. అడ్డుపడితే తిట్టవద్దు, బయట పడితే కొట్టవద్దు, అండదండగా బిడ్డకు అందరూ సొంత వారై సాకండి.
ముఖము నీది వాడిపోతే ఎట్టా నేను నిన్ను విడిచి వెళ్ళేది. ఆవు పులి దగ్గరికి తిరిగి వస్తుంది. కండలివిగో మాంసమిదిగో, గుండె నిండా రక్తమిదిగో, నిన్ను నే సంతృప్తి పరచ నన్ను నే నర్పించెను. పుణ్యకోటి మాట వినగా కంట తడితో చెప్పెనా పులి, నిన్ను చంపి తప్పు చేస్తే మెచ్చడు ఆ దేవుడు. తోడబుట్టని అక్క నీవు, నిన్ను చంపుట తగదు నాకు అని పులి పైనుంచి కిందికి దూకి చనిపోయింది. ఆ తర్వాత ఆ పులి తన దూడ దగ్గరికి వెళ్తుంది. తిరిగి రావటాన్ని చూసిన ఆవులు చాలా పుణ్యకోటి రాకతో చాలా సంతోషంగా ఉన్నారు అందరూ. గొర్లవాడు కృష్ణుణ్ణి కొలవగా అందరూ ఆనందమే. పుణ్యకోటి రాకతో అందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి అందరూ సంక్రాంతి నాడు చిన్ని కృష్ణుణ్ణి కొలవండి అని చెప్తాడనమాట.
ఇచ్చనే సౌభాగ్య సంపద సత్యవాక్కుకి దేవుడు, ఇచ్చనే సౌభాగ్య సంపద సత్యవాక్కుకి దేవుడు.
సత్యమే భగవంతుడన్నా పుణ్యకోటి కథ. My video మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.